ఊరు మొత్తం ఊరి చివరున్న మర్రి చెట్టు మీద దెయ్యం ఉందని నమ్ముతారు. కానీ అందులో ఒక వ్యక్తి నమ్మడు. అతని పేరు రాఘవ్. ఆ రోజు రాత్రి రెండు గంటలకి ఆ చెట్టు వద్దకు వెళ్తాడు. అక్కడే కూర్చుని కాంచేపుండి వద్దామని తిరిగి వస్తుండగా ఏమీ లేదు ఇక్కడ, అన్ని మూఢనమ్మకాలు అని చెప్పి వస్తుండగా వెనక నుంచి ఎవరో పిలిచినట్టు శబ్దం వచ్చింది. వెనక్కి చూడగా ఎవరూ లేరు. ఎదురికి వెళ్తుంటే ఎవరో నవ్వుని శబ్దం వినిపించింది. భయపడుతూ రాఘవ్ వెనక్కి తిరుగుతాడు. మర్రి చెట్టు ఊడను పట్టుకుని ఒక దెయ్యం తలకిందులుగా నవ్వుతూ కిందకు దిగుతుంది. అది చూసిన రాఘవ్ గట్టిగా అరుస్తూ భయంతో అక్కడి నుంచి పరుగులు తీద్దామంటే పరుగులు తీయలేకపోయాడు. ఎందుకంటే ఆ దెయ్యం మర్రి చెట్టు ఊడని తన కాలికి వేసి తన దగ్గరికి లాక్కుంది. ఆ దెయ్యం దగ్గరికి వెళ్ళిన రాఘవ్ భయపడుతూ ఉన్నాడు. ఆ దెయ్యం వెంటనే రాఘవును చంపేసి అదే చెట్టుకి వేలాడదీసింది. తెల్లవారైన తర్వాత ఊరు జనాలు వచ్చి మొత్తం చూస్తే రాఘవ్ శరీరం మొత్తం రక్తంతో నిండిపోయి ఆ చెట్టుకి వేలాడుతూ కనిపించింది. అప్పటిదాకా ఆ చెట్టు దగ్గరికి వెళ్ళాలంటే ఎవరికైనా భయం. ఇకపై ఆ చెట్టు పేరెత్తిన ఆ ఊరి జనాలకి భయం గుండెల్లో వెంటాడుతుంది. మేము మరెంతో భయపెట్టే కథల కోసం మన ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేయడం మర్చిపోద్దు.